హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రి సమయంలో ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి, దుర్గాదేవి ఆశీస్సులు లభిస్తాయి. పవిత్రమైన నవరాత్రులు సందర్భంగా దుర్గాదేవి ఆశీస్సులు పొందటం కోసం కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకోవడం మంచిది. మత విశ్వాసాల ప్రకారం ఈ వస్తువులను ఇంటికి తీసుకురావడం వల్ల దేవత ఆశీర్వాదం లభిస్తుంది. డబ్బు, ధాన్యాల కొరత ఉండదు. హిందూ మతంలో శారదీయ నవరాత్రి పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. 9 రోజుల పాటు జరిగే ఈ పవిత్ర పండుగ దుర్గాదేవికి అంకితం చేయబడింది. ఈ రోజుల్లో దుర్గాదేవి 9 రూపాలను పూజిస్తారు. ఈ రోజుల్లో ఎవరైనా భక్తురాలు నిజమైన హృదయంతో అమ్మవారి నుండి ఏదైనా కోరితే ఆ తల్లి తన భక్తుల ప్రార్థనలను వృధా చేయనివ్వదు. భక్తులు కూడా తమ అమ్మవారిని స్వాగతించడానికి ఏ అవకాశాన్ని వదలడానికి ఇష్టపడరు. 9 రోజులు ఉపవాసం ఉండి అమ్మవారి ఆరాధనలో లీనమైపోతారు. మత విశ్వాసాల ప్రకారం నవరాత్రులలో కొన్ని ప్రత్యేక వస్తువులను తీసుకురావడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ వస్తువులను ఇంటికి తీసుకురావడం ద్వారా దుర్గామాత చాలా సంతోషిస్తుందని నమ్ముతారు. తన భక్తులను తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తుందని చెప్తారు. ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలో తెలుసుకుందాం. వెండి నాణ్యం. మతపరంగా నవరాత్రులలో ఇంటికి వెండి నాణ్యం తీసుకురావడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. వెండి నాణ్యాన్ని తెచ్చి గుడిలో ప్రతిష్ఠించి పూజలో ఆ ఇంట్లో ఐశ్వర్యం మిగులుతుందని, డబ్బుకు లోటు ఉండదని చెబుతారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఈ నవరాత్రికి మీ ఇంటికి వెండి నాణ్యాన్ని కూడా తీసుకురావచ్చు. అయితే మతపరంగా లక్ష్మీదేవి గణేశుని చిత్రం ఉన్న నాణ్యం మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. తులసి మొక్క. మతపరంగా ఎంతో పవిత్రమైనదిగా భావించే తులసి మొక్క మీ ఇంట్లో లేకుంటే ఈ నవరాత్రికి తప్పకుండా తులసి మొక్కను కొనండి. నవరాత్రులు పవిత్ర సందర్భంగా దీనిని తీసుకురావడం చాలా పవిత్రం. ఈ రోజుల్లో తులసి తులసికి ప్రతిరోజు దీపం వెలిగించి నీరు పెట్టండి. నీరు పెట్టడం వల్ల అమ్మవారు ప్రసన్నురాలై ఇంట్లో శాంతి సంతోషాలు నెలకొంటాయని చెప్తారు. లక్ష్మీదేవి చిత్రం. నవరాత్రులలో లక్ష్మీదేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని తీసుకురావడం కూడా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో దుర్గామాత స్వరూపిణి అయిన లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలు ఉంటాయని చెప్తారు. అయితే విగ్రహం లేదా చిత్రాన్ని తీసుకొచ్చేటప్పుడు లక్ష్మీదేవికి కూర్చున్న భంగిమలో ఉండాలని గుర్తుంచుకోండి. అయితే చేతిలో నుంచి నాణ్యాలు జార విడుస్తున్న చిత్రపటం తెచ్చుకుంటే ఇంకా మంచిది. మతపరంగా ఇది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మేకప్ వస్తువులు. నవరాత్రులలో దుర్గాదేవికి 16 అలంకార వస్తువులను సమర్పించడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. నవరాత్రులలో దుర్గామాతకు 16 అలంకార వస్తువులు సమర్పిస్తే స్త్రీలకు అఖండ సౌభాగ్యం కలుగుతుందని చెప్తారు. అటువంటి పరిస్థితులలో మీరు ఖచ్చితంగా నవరాత్రుల సమయంలో మాతారాణి కోసం మేకప్ వస్తువులను తీసుకురావాలి. మీరు మీ ఇంటి సమస్యలను వదిలించుకోవడం కోసం అమ్మవారి విగ్రహం లేదా చిత్రానికి వాటితో అలంకరించవచ్చు. నవరాత్రులలో దీనికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది. కలశం ఏర్పాటు. నవరాత్రులు మొదటి రోజు కలశం స్థాపన విశేష ప్రాముఖ్యత ఉంది. అటువంటి పరిస్థితులలో మీరు నవరాత్రి సమయంలో కలశాన్ని కొనుగోలు చేయాలి. మీరు మీ సామర్థ్యాన్ని బట్టి ఇత్తడి, మట్టి, బంగారం లేదా వెండితో చేసిన ఎలాంటి కలశాన్ని కొనుగోలు చేయవచ్చు. ఈ కలశంలో కొబ్బరి, మామిడి ఆకులను వేసి పీట మీద అమర్చండి. ఇలా చేయడం వల్ల భక్తులను దుర్గాదేవి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని చెప్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.